హాయ్ ఫ్రెండ్స్, ఇక శ్రీవల్లి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నర్మదని అత్తామామలిద్దరూ కూడా చాలా పొగడడంతో దాన్ని తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే భాగ్యం తన భర్తకి సైగ చేసి పది లక్షల్ని తీసుకొని శ్రీవల్లి చేతిలో పెడుతుంది. ఇదిగో ఈ పది లక్షలు తీసుకో, నేను చెప్పినట్టు చేయి, అప్పుడు నీకన్నీ కూడా తిరిగి వచ్చేస్తాయి. నేను చెప్పినట్టు చేస్తే నీకు తిరిగి గౌరవం అన్నీ కూడా వస్తాయి అని భాగ్యం అంటుంది. ఇక శ్రీవల్లి అయితే తన చేతిలో ఉన్న డబ్బుల్ని కింద పడేసి, చూడు కన్న తల్లిని కొట్టానన్నా చెడ్డ పేరు నాకు తీసుకుని రావద్దు అని చెప్పి కోపంగా భాగ్యంతో అంటుంది. ఇక ఆ మాటలకి భాగ్యం అయితే, అమ్మడు నేను చెప్పేది విను, ముందు నువ్వు కూర్చో, ఆవేశపడకు అని చెప్పి శ్రీవల్లిని కూర్చోపెట్టి, చూడమ్మడు ఇప్పటికిప్పుడు నీకు పది లక్షలు కావాలా, ఆ పది లక్షలు ఇస్తే కానీ నీ జీవితం కుదటపడదు. మనకి ఆ పది లక్షలు రావాలి అంటే మన జీవితంలో ఏదో పెద్ద గొప్ప విశేషం జరగాలి, అదా జరగదు. మరి ఇప్పుడు నీకు పది లక్షలు కావాలి కదా, మరి ఈ పది లక్షలు తీసుకొని నేను చెప్పినట్టు చెయ్యి. దరిద్రానికి దత్తపుత్రుల్లాంటి మన జీవితాలలో అద్భుతం జరగడానికి ఏ అవకాశం ఉందమ్మా చెప్పు అని చెప్పి భాగ్యం భర్త కూడా శ్రీవల్లితో అంటాడు. ఇక ఈ మాటలన్నీ వినిన శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. నీ కాపురం కుదుటపడడానికి నువ్వు ఈ పది లక్షలు తీసుకొని వెళ్ళి నీ భర్త చేతిలో పెట్టడం కంటే నీకు ఇంకొక మార్గం ఏదన్నా ఉందా చెప్పు తల్లి చెప్పు, అలాగే చేద్దాం అని చెప్పి భాగ్యం అంటే, ఇక శ్రీవల్లి ఆలోచిస్తూ పైకి లేచి, నువ్వు చెప్పేది నిజమేనమ్మా అని అమూల్య చాలా అమాయకురాలు, అమూల్యకి నేను ఇలాంటి పని చేయలేను, ఆ బండోడి ప్రేమ రాయబారాన్ని అమూల్యకి చెప్పడం అంటే నా వల్ల కాదు, ఇది చాలా పెద్ద తప్పమ్మా అని చెప్పి శ్రీవల్లి అంటే, ఇక ఆ మాటలకి భాగ్యం వచ్చేసి, చూడు ఆ బండోడు ఆ అమూల్యని ప్రేమించి ఏదైనా మోసం చేస్తే నువ్వు రాయబారితనం చేయడం తప్పవుతుంది, కానీ ఆ బండోడు అమూల్యని ఇష్టపూర్వకంగా ప్రేమిస్తున్నాడు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. ఇంకా చెప్పాలంటే ఈ ఇంటితో ఉన్న శత్రుత్వాన్ని మాయం చేసి వా ఆ ఇంటిని ఈ ఇంటిని కలిపేలా చేయడానికి అమూల్యని పెళ్లి చేసుకోవాలి అని అని చెప్తున్నాడు. మరి అంత మంచి జరిగేటప్పుడు ఈ మంచంతా కూడా నీ వల్లే అవుతుంది కదమ్మా, చెప్పు నువ్వే చెప్పు. మెట్టినిల్లు పుట్టినిల్లు రెండు కూడా ఒక్కటే అయిపోయి సంతోషంగా ఉంటే ఆ పిల్లకి ఇంకేం కావాల్సి వస్తుంది చెప్పు అని చెప్పి భాగ్యం అంటే, ఇక ఆ మాటలకి ఇడ్లీ కూడా నిజమే కదమ్మా చెప్పు, ఇడ్లీలో జీడిపప్పు వచ్చినట్టు ఎంత హ్యాపీగా ఉంటుందో. ఇక అందరూ కలిసిపోతే మీ అత్తయ్య చాలా సంతోషిస్తుంది. మీ అత్తయ్య కళ్ళల్లో సంతోషం చూసి మీ మామయ్య కళ్ళ నిండా సంతోషంతో నిండిపోతుంది. అప్పుడు నిన్ను ఇద్దరూ కూడా నెత్తిన పెట్టుకొని చూసుకుంటారు. అంతకంటే ఇంకేం కావాలమ్మడు అని చెప్పి భాగ్యం అంటే, దీన్నే అమ్మడు వన్ ప్లస్ వన్ ఆఫర్ అంటారు, అంటే రెండు ఇడ్లీలు కొంటే రెండు ఇడ్లీలు ఫ్రీ అనమాట అని చెప్పి ఇడ్లీ అంటాడు. ఇక ఆ మాటలకి భాగ్యం, ఏ ఆపు నీ ఇడ్లీ గోలా అని చెప్పి అంటుంది. చూడమ్మడు, చేతిలో వర్షం వచ్చినప్పుడే గొడుగుని ఉంచుకోవాలి, అవసరమైనప్పుడే దాని విలువని తెలుసుకోవాలి. అంతేకాని ఇప్పుడు వర్షం వచ్చినప్పుడు గొడుగు లేదనుకో, గొ వర్షంలో ఎలా తడిచిపోతామో దీన్ని కనుక నువ్వు ఉపయోగించుకోకపోతే అలాగే తడిచిపోతాము. నేను ఎందుకు చెప్తున్నానో ఆలోచించు. నీకు తిరిగి ఈ ఇంటి పెత్తనం రావాలన్నా, మీ ఆయన దగ్గర నీకు తిరిగి ప్రేమ పొందాలన్నా ఈ పది లక్షలు అవసరం. అలాగే మీ అత్త దగ్గర నువ్వు మంచి మార్కులు కొట్టాలంటే ఖచ్చితంగా నువ్వు ఈ రెండు కుటుంబాలని కలిపేసి ఆ అమూల్య విశ్వక్కకి రాయబారిగా ఉంటే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది జరుగుతావు. అన్నిటికంటే ముఖ్యంగా నీ తోటి కోడళ్ళపై కొడవళ్ళతో నూరొచ్చు. అంతేకాకుండా నీ ఇంటి పెత్తనాన్ని తిరిగి పొందొచ్చు. అంతకంటే ఇంకేం కావాలి చెప్పు. ఎప్పుడైనా నా మాట విని నువ్వు చెడిపోయావా చెప్పు. ఈ అమ్మ మాట వల్ల నువ్వు ఇంకా పైకి ఎదిగావే ఎదిగావే కానీ ఎప్పుడు కిందకి పడిపోలేదు. ఇప్పుడు కూడా నా మాట విను, ఖచ్చితంగా నువ్వు సంతోషిస్తావు. నా మాట విను అని చెప్పి పది లక్షల్ని చేతిలో పెడతారు శ్రీవల్లికి. ఇక శ్రీవల్లి అయితే ఊ అన్నట్టు తలుపుతుంది. నా బంగారం నా మాట ఎప్పుడూ కనదు కాదనదు, నా మాట విని చాలా సంతోషంగా ఉంటుంది అని అనుకుంటారు భాగ్యం. ఇక మరోవైపు ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇక ధీరజ్ అయితే ప్రేమతో, ఇన్ని రోజులు ఎంత బాధను అనుభవించావు ప్రేమ, ఎంత నరకాన్ని అనుభవించి ఉంటావు, ఏ నీకు నీ బాధని నాతో చెప్పుకోవాలనిపించలేదా అని చెప్పి ప్రేమని అడుగుతాడు ధీరజ్. నీ బాధ ఏంటో చెప్పు ప్రేమ అని నిన్ను ఎంతలా బ్రతిమిలాడాను చెప్పు, మరి నాతో ఎందుకు చెప్పుకోలేదు, నీ బాధని చెప్పుకోలేనంత పరాయి వాడినైపోయానా ప్రేమ నేను అని చెప్పి ధీరజ్ అంటాడు. నువ్వు ఎందుకు బాధపడుతున్నావో ఎందుకు భయపడుతున్నావో తెలియక ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? వారం రోజుల నుంచి నరకం అనుభవిస్తున్నాను. ఆల్మోస్ట్ చాలా బాధ బాధగా ఉండింది. నేను ఏం చేయాలో అర్థం కాలేదు. ఇటు నీ బాధని నువ్వు చెప్పక ఎలా తెలుసుకోవాలో తెలియక చాలా ఇబ్బంది పడ్డాను అని చెప్పి ధీరజ్ అంటాడు. నువ్వెందుకు బాధపడుతున్నావో తెలియక ఏ ఎలా అయినా సరే నీ ద్వారానే ఆ నిజాన్ని తెలుసుకోవాలని చెప్పి ఇందాక కావాలనే నీ చావు నువ్వు చావని చెప్పి కోపంగా అనేశాను. ఆ తర్వాత నువ్వు వెళ్ళిపోగానే నిన్ను ఫాలో అయ్యాను. అసలు నువ్వు ఏ ధైర్యంతో వాడిని ఎదుర్కోగలనని వచ్చావో చెప్పు. ధైర్యంగా ఉండడం మంచిదే, కానీ ఇలాంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ నేను రాకపోయి ఉంటే నీకేమన్నా అయ్యుంటే ఇవేమీ ఆలోచించవా నువ్వు? నాతో సహా నీ కోసం చాలామంది బ్రతుకుతున్నారు. నీకేమన్నా అయితే ఎలా చెప్పు? వాళ్ళని ఎదుర్కొని మనము బ్రతకగలమా? అయినా నీకోసం నేను ఎంతలా ఆలోచిస్తున్నాను. నేను తిండి నిద్రలు అన్నీ మానేసి నీకోసం ఆలోచిస్తున్నాను. అలాగే నువ్వు కూడా తిండి నిద్ర అన్నీ మానేసి ఇలా బాధపడుతూ భయపడుతూ ఉన్నావు. కానీ ఒక్కసారి కూడా నా కోసం ధీరజ్ ఉన్నాడు, వాడికి చెప్పాలి అని నీకు అనిపించలేదా?
నేనేమో నిన్ను నా దానిగా అనుకుంటున్నాను, మరి నువ్వు మాత్రం నన్ను పరాయి దానిగానే అనుకుంటూ ఉన్నావా? ఎందుకు ప్రేమ, నాకు ఎందుకు చెప్పాలనిపించలేదు అని చెప్పి ధీరజ్ అయితే ప్రేమని అంటాడు. ఇక ప్రేమ అయితే ఎలా రా ఎలా రా నీకు చెప్పేది? ఆ రోజు నా బాధ నేను నీకు చెప్పుకుందామని చెప్పి నీ దగ్గరికి వస్తే నువ్వు ఏమన్నావో నీకు గుర్తుందా? ఆ రోజు నేను అక్కడికి రాకుండా ఉంటే బాగుండేది, వచ్చినా నీ చావు నువ్వు చస్తావులే అని చెప్పి అక్కడే నిన్ను వదిలేసి ఉంటే బాగుండేది, కానీ అనవసరంగా వచ్చాను అని చెప్పి నువ్వు అన్నావు, మరి నీకు ఎలా రా నేను చెప్పుకునేది అని చెప్పి ప్రేమ అయితే అంటుంది. నీ మెల్లో ఆ రోజు తాళి కట్టకపోయి ఉంటే బాగుండేది అని చెప్పి నువ్వు అన్నావు, మరి ఇలాంటి మాటలు అన్నప్పుడు నా కోసం ధీరజ్ ఉన్నాడు అని భావన నాకు ఎలా వస్తుందిరా అని చెప్పి ప్రేమ అంటుంది. నువ్వు నన్ను ఒక వస్తువులా భావిస్తున్నావురా, మరి ఆ వస్తువులో ఉన్న ప్రేమని నువ్వు ఎలా అర్థం చేసుకోగలవు చెప్పు? మరి నా బాధని నేనే తీర్చుకోవాలి తప్ప నీకు చెప్పలేను, ఎందుకంటే నేను ఒంటరిని, ఒంటరిని కాబట్టే నేను నా బాధని నీకు చెప్పుకోలేను, ఎవరూ లేని ఒక ఒంటరిని అని చెప్పి ప్రేమ చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇక ధీరజ్ అయితే ప్రేమ దగ్గరికి వచ్చి చెయ్యి పట్టుకొని, ప్రేమ నువ్వు ఒంటరి కాదు, నీకు నేను ఉన్నాను, నేను ఉన్నాను అని చెబితే ఇక చెయ్యి వదిలించుకొని, నువ్వున్నావని ఎలా అనుకోనురా, నీ మనసులో నేను లేను, ఒక వస్తువుగా ఉన్నాను, మరి వస్తువుకి నువ్వు ఎప్పటికీ తోడుగా ఉండలేవు కదా అని చెప్పేసి అక్కడ నుంచి ప్రేమ అయితే ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అయితే భాగ్యం, శ్రీవల్లి అంతా కూడా కలిసి చందు దగ్గరికి వచ్చి పది లక్షల్ని చందు చేతిలో పెట్టి, బాబు అన్నీ కొత్త నోట్లే, లెక్క పెట్టుకోండి, అంతా లెక్క చూసుకోండి అని చెప్పి భాగ్యం అంటుంది. ఇక ఆ మాటలకి చందు వచ్చేసి అయ్యో పర్లేదు అని చెప్పంటే, బాబు అన్నీ పోయినా కూడా హరిశ్చంద్రుడు ఎప్పుడు కూడా అబద్ధం చెప్పలేదు, ఎవరిని మోసం చేయలేదు, మేము కూడా అంతే బాబు అని చెప్పి భాగ్యం అంటే, ఇక ఇడ్లీ వచ్చేసి మేము అంతకంటే ఎక్కువ బాబు అని చెప్పి అంటాడు. మోసపోయి మేము ఉన్న ఆస్తులన్నీ కూడా పోగొట్టుకున్నామే తప్ప మేము ఎవ్వరిని మోసం చేయలేదు బాబు, మేము మంచి వాళ్ళమే తప్ప ముంచేసే వాళ్ళమైతే కాదు బాబు అని చెప్పి భాగ్యం చందుతో అంటుంది. బాబు ఇడ్లీ రవ్వని కేజీల్లో కొలుస్తారు, వంట నూనెని లీటర్లలో కొలుస్తారు, కానీ మా మంచితనాన్ని కొలిచేదానికి పరికరాలే లేవు బాబు, లేవు బాబు అని ఇడ్లీ అంటే కొంచెం ఎక్కువైంది మూస్తారా అని చెప్పి భాగ్యం అంటుంది. బాబు మేము నీకు డబ్బులు ఇవ్వడం కొంచెం లేట్ అవ్వడంతో నువ్వు మా బిడ్డ మీద రవ్వంతా కోపమైతే పడ్డావు అని భాగ్యం అంటుంది. ఇక ఆ మాటలకి చందు వచ్చేసి అలా ఏం లేదండి, నాకు డబ్బులు ఇచ్చిన సేటు నా మీద చాలా కోపంగా ఉన్నాడు, డబ్బులు డబ్బులు అని చెప్పి అడుగుతున్నాడు, నాకు ఏం చేయాలో అర్థం కాక అందుకే కొద్దిగా కోపపడ్డాను అని చెప్పి చందు అయితే అంటాడు. టెన్షన్లోనే నేను అలా అని ఉంటాను, మీరు మరోలా అయితే అనుకోకండి అని చెప్పి చందు అంటే, ఇక ఆ మాటలకి భాగ్యం అయ్యో అదేం లేదండి, కానీ మీరు మా బిడ్డని ఏదైనా ఒక మాట అంటే అది తట్టుకోలేదు, దానికి మీరంటే పిచ్చి ప్రేమ, మీరు మాట్లాడకపోయేసరికి అది పిచ్చి దానిలా అయిపోయింది, ఏం చెయ్యాలో అర్థం కాక నా దగ్గర బాధపడుతూనే ఉంది అని చెప్పి శ్రీవల్లి గురించి చందుతో అంటూ ఉంటుంది భాగ్యం. ఇడ్లీ పిండి లేకుండా ఇడ్లీలైనా చెయ్యొచ్చేమో కానీ మీరు లేకుండా నా బిడ్డ అయితే బ్రతకలేదు బాబు అని చెప్పి ఇడ్లీ అయితే అంటాడు. ఇక ఆ మాటలకి భాగ్యం అయితే కొద్దిగా ఇడ్లీ మీద కోప్పడుతుంది. నిజంగా బాబు నువ్వంటే మా కూతురికి చాలా ఇష్టం, నీకోసం చాలా బాధపడుతుంది, నువ్వేదో ఒక మాట అన్నావని చెప్పి ఎంతలా బాధపడుతుందో తెలుసా అని భాగ్యం అంటే, అదేమీ లేదమ్మా, ఏదో కొద్దిగా టెన్షన్ ఉండడం వల్ల అలా అన్నానే తప్ప శ్రీవల్లి అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి చందు అంటాడు. మేము ఇప్పుడుండే పరిస్థితిలో తల తాకట్టు పెట్టినా మాకు పది లక్షలు అస్సలు ఇవ్వరు, కానీ కింద మీద పడి మా బిడ్డ బాధ చూడలేక మీకు పది లక్షలు ఇవ్వాలని చెప్పి మా బాధలు మేం పడి తీసుకొని వచ్చాం. కానీ నాది ఒక్కటే కోరిక బాబు, నువ్వు శ్రీవల్లి ఎప్పుడూ సంతోషంగా ఉండాలి బాబు అని చెప్పి భాగ్యం అంటే, మీరు మరోలా అనుకోవద్దండి, నా ఆ రోజు టెన్షన్తో నేనేదో ఒక మాట అనుంటానే తప్ప శ్రీవల్లి అంటే నాకు ప్రాణం ప్రాణం అని చెప్పి చందు అంటాడు. ఇక ఆ మాటకి శ్రీవల్లి అయితే చాలా సంతోషించి డబ్బుల్ని మంచం మీద పెట్టేసి వచ్చేసి చందుని హక్ చేసుకుంటుంది. Thank you బా, thank you బా, నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా చాలా thanks బా అని చెప్పేసి చందుతో అంటుంది. ఇక అదంతా చూసిన భాగ్యం అయితే చాలా సంతోషిస్తుంది. మీరెప్పుడు ఇలాగే ఉండాలి అని చెప్పి చెప్తుంది. సరే బాబు అయితే మేము ఇంకా బయలుదేరుతాం అని చెప్పి భాగ్యం అంటుంది. ఇక అమ్మని నాన్నని వదిలేసి వస్తా అని చెప్పి అమ్మ నాన్నతో కలిసి శ్రీవల్లి కూడా బయటికి వస్తుంది. ఇక ముగ్గురు కూడా బయటికి వస్తారు. బయటికి వచ్చిన తర్వాత భాగ్యం అయితే అటు చూడు అటు చూడు అని చెప్పి భద్రావతి విశ్వల్ని చూడమని చెప్తుంది. తప్పదా, చూడక తప్పదా అని శ్రీవల్లి అంటే తప్పదు చూడు అని చెప్పి చెప్తారు. ఇక అటు సైడ్ నుంచి భద్రావతి అలాగే విశ్వ ఇద్దరు కూడా సంతోషంగా వల్లి వైపు చూస్తూ ఉంటారు. ఇక వల్లి అయితే వాళ్ళకి చెయ్యి ఊపుతుంది. వాళ్ళు కూడా తిరిగి చెయ్యి ఊపుతారు. అమ్మ ఏమీ కాదు కదా, ఒకవేళ తేడా వస్తే ఈ ఊపిన చెయ్య నరికేస్తారు అని చెప్పి శ్రీవల్లి అంటుంది. తేడా వస్తే చూసుకోవడానికి ఈ శకునం లాంటి మీ అమ్ముంది కదే, నువ్వు టెన్షన్లు ఏమీ పెట్టుకోకుండా ఆ విశ్వకి అమూల్యకి ప్రేమ రాయబారం చేయి అని చెప్పి అంటుంది భాగ్యం. ఇంకోవైపు నీ తోటి కోడల మీద యుద్ధం చేయడానికి వెన్నుపోటు యుద్ధం చేసేసేయ్ అంతే అని చెప్పి భాగ్యం అంటే, అంతే అంటావా, అలాగే చేయమంటావా అని శ్రీవల్లి అడుగుతుంది. అంతే అలాగే చేసేయ్ అని చెప్పి ధైర్యంగా భాగ్యం అంటుంది. శ్రీవల్లి అయితే అమూల్యని ఏదో తప్పు చేస్తున్న విధంగా చూస్తూ ఉంటుంది. ఇక అమూల్య శ్రీవల్లిని చూసి హాయ్ వదిన అంటే, హాయ్ హాయ్ చదువుకుంటున్నావా, చదువుకో చదువుకో అని చెప్పి ఇలా దేవుడి వైపు చూసి అంతా నువ్వే దేవుడా ఉండేది అని చెప్పి అనుకొని ఇక లోపలికైతే వెళ్ళిపోతుంది.
ఇక భద్రావతి విశ్వ ఇద్దరు కూడా వాళ్ళు వేసిన ప్లాన్ సక్సెస్ అవుతుందని ఒకరికొకరు చప్పట్లు కొట్టుకొని లోపలికి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు నర్మద అయితే రెడీ అవుతూ ఉంటుంది. ఇక అక్కడికి సాగర్ వచ్చి నర్మదని ఆపి, డార్లింగ్, my dear darling, నా శ్రీమతి గారు ప్రమోషన్ పొందిన కారణంగా ఈ శ్రీవారు ప్రేమతో అందిస్తున్న కానుక అని చెప్పి మల్లెపూలను తీసుకొని నర్మదకి ఇస్తాడు. ఇక అప్పుడు నర్మద అయ్యో అనుకుంటూ ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే, ఏ గిఫ్ట్ తీసుకో, నేను ప్రేమతో గిఫ్ట్ తీసుకొని వచ్చాను కదా, గిఫ్ట్ తీసుకో అని చెప్పి మల్లెపూలు ఇవ్వబోతుంటే ఇక నర్మదా వచ్చేసి, అయ్యా స్వామి, ఎవరైనా పెళ్ళానికి ప్రమోషన్ వస్తే గిఫ్ట్గా ఏ చీరో నాగో చెప్పి ఇస్తారు, కానీ గిఫ్ట్గా మల్లెపూలు ఇవ్వడం ఏంటిరా స్వామి అని చెప్పి నర్మదా సాగర్ని అంటుంది. నీకు సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, నేను అలిగినా, ఇంకేమైనా చేసినా, ఏ సందర్భం వచ్చినా నీకు మల్లెపూలు తప్ప ఇంకేమీ గుర్తురావా అని చెప్పి నర్మద అంటే, ఇక సాగర్ వచ్చేసి see my dear sweet darling అని చెప్పేసి నర్మద దగ్గర నర్మదా దగ్గరికి వస్తాడు. భర్త మనసులోని ప్రేమను భార్యకు చెప్పడానికి మల్లెపూల కంటే గొప్ప సాధనం మరొకటి లేదు తెలుసా అని చెప్పి సాగర్ నర్మదతో అంటే, ఆ మాటలకి నర్మద అయితే తెగ సిగ్గుపడిపోతూ భర్తని ప్రేమగా ఆప్యాయంగా చూస్తూ ఉంటూ.